హాయ్ అండి, ఈరోజు నేను మీకు దోశలోకి అలాగే ఇడ్లీ కానీ ఇంకొక మంచి చట్నీ అనేది చేసి చూపిస్తున్నాను. ఎప్పుడు మనం ఎక్కువగా కొబ్బరి పల్లి అవన్నీ ఎక్కువగా వేసుకొని మామూలుగా చట్నీ చేసుకుంటాం కదండి. అలా కాకుండా ఇలాగా ఆకుకూరలతో కూడా మనం చట్నీ చేసుకుంటే బాగుంటుంది. అదే పుదీనా కొత్తిమీరతో కలిపి నేను చట్నీ చేస్తున్నానండి. చాలా తక్కువ, ఒక 20 పల్లీలు ఉంటాయండి ఇవి. 20 పల్లీలను ఒక వేసుకొని వేయించుకోవాలి. అవి వేయించుకొని మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత అందులోకి ఒక స్పూను ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలండి. జీలకర్ర బేగా మనకి వేగుతుంది కాబట్టి ధనియాలు వేగిన తర్వాత అప్పుడు మనం జీలకర్ర వేసుకొని ఒక సెకండ్ వేయించుకొని వాటిని కూడా మనం తీసేసి మిక్సీ జార్లోని వేసుకోవాలండి. ఇడ్లీ దోశలోకి చట్నీ చాలా బాగుంటుందండి. రైస్లోకి కూడా వేడివేడి రైస్లోకి కలుపుకొని తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు చూసారు కదా, ఇవి తీసాం కదండి, మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ ధనియాలు జీలకర్ర కూడా తీసిన తర్వాత ఇందులో కొద్దిగా ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులోని ఒక 4-5 టమాటీలు, నేనైతే 5 టమాటీలు తీసుకున్నానండి. చిన్న సైజు టమాటీలు 5 తీసుకున్నాను. అవి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు మనకి టమాటీలు మగ్గాలి. ఇప్పుడు ఇందులోనే మనం కారం తినేదాన్ని బట్టి అండి, నేనైతే ఒక 6 పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత ఇందులోనే మనం ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మనకు టమాటీలు అనేవి బాగా మగ్గుతాయి. సాల్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవచ్చు, లేదంటే నేను కొద్దిగా కొత్తిమీర తక్కువ వేసుకున్నాను, లేదంటే కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. పుదీనా ఎక్కువ వేసుకున్నానండి. మనకి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి సమ్మర్లోని పుదీనా అనేది మనకు బాగా చలవ చేస్తుంది కాబట్టి పుదీనా తీసుకోవడం చాలా మంచిదండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చూసారు కదా, మనకి ఆకులు కాబట్టి చాలా బేగా మెల్ట్ అయిపోతాయండి. చూడండి, మొత్తం అంతా కూడా మనకి కూర అనేది ఇంత ఆకు వేస్తే మనకి చాలా తక్కువ అవుతుంది. చూసారు కదా, మొత్తం అంతా బాగా కలిపింది కదండి. ఇప్పుడు మనం ఒక్క నిమిషం మూత పెట్టుకోవాలి. ఏదైనా సరే ఆకుకూరలు వండేటప్పుడైనా సరే, ఏదైనా ఆకుకూర వేసినప్పుడైనా సరే మూత అనేది వెంటనే పెట్టకూడదండి. మూత వెంటనే పెట్టడం వల్ల మనకి పసర వాసన వస్తుంది అనమాట. అందుకే ముందుగా మనం ఒక 2 నిమిషాలైనా సరే ఆకు వేసేటప్పుడు మామూలుగానే వేయించుకోవాలి.
ఇప్పుడు మనకి అవి వేగింది కదండి, స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్లోని పల్లీలు, ధనియాలు, జీలకర్ర వేసుకున్నాం కదా, అలాగే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఇలా పొడి చేసుకోవాలండి ముందుగా. ఇప్పుడు ఈ పొడి తర్వాత చల్లారిన ఇప్పుడు టమాటీ, కొత్తిమీర, పుదీనా ఉంది కదండి, దీన్ని కూడా మనం ఇందులో వేసుకోవాలి. వేసుకొని పేస్ట్ అయితే చేసుకోవాలండి. మీరు ఒకసారి ట్రై చేసిన తర్వాత పచ్చడి అనేది ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనం పోపు పెట్టేసుకుందామండి. ప్యాన్లోనూ ఆయిల్ వేసుకొని అందులోని ఆవాలు, అలాగే జీలకర్ర, అలాగే ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని అంతటినీ కూడా మనం ఆ పచ్చడి మీద వేసుకొని కలుపుకుంటే మన నోరూరే పుదీనా కొత్తిమీర పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టేనండి. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.